అందరికీ నమస్కారం. మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, BharathiSankaraPetham వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతిమూర్తి అవధాని గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఎలా ఉన్నారు గురుగారు?
ఈశ్వరేచ్ఛ, బాగానే ఉన్నానమ్మా, ఈశ్వర కృప.
గురుగారు, మాఘమాసం అంటేనే చాలా ప్రత్యేకం. మాఘమాసంలో రేపు శుక్రవారము పుబ్బ నక్షత్రం వస్తుంది కాబట్టి ఆ రోజు విశిష్టత చెప్పండి. ఆ రోజున అందరూ ఎలా వినియోగించుకోవాలి?
తప్పకుండా అమ్మా. కలౌ కలికృతాన్ దోషాన్ ద్రవ్యదేహాత్మ సంభవ సర్వానుహరతి చిత్తస్థో భగవాన్ దేవకీ సుతః. వాస్తవంగా ఆ రోజు రావాల్సినటువంటిది ఉత్తర ఫల్గుని నక్షత్రం అమ్మ. ఎందువల్లనంటే మన దేశానికి లేదా మన రాష్ట్రానికి, మన ప్రాంతాలకి ఏదైనా కరువు కాటకాలు సంభవిస్తున్నాయని తెలిపేవి కొన్ని కొన్ని ఉంటాయి. ఇవాళ మనకు ఇప్పుడు మాఘ పౌర్ణమి ఒకటి ఉంది. ఆ మాఘ పౌర్ణమి అంటే మఘా నక్షత్రం రావాలి. అయితే ఆ మఘా నక్షత్రానికి బదులుగా ఆ మాఘ పౌర్ణమి అనేటువంటిది ఆశ్లేష నక్షత్రంలో ఉందమ్మా దాదాపు మొత్తం అంతా. అక్కడి నుంచి ఆ తీరు తీరు రావటం వల్ల అనేటువంటిది శుక్రవారము ఉత్తర ఫల్గుని అవ్వవలసినటువంటిది కాస్త పుబ్బ పూర్వ ఫల్గుని నక్షత్రంగా గోచరించింది. దీనివల్ల ఏమిటి అని అంటే ఒక రకంగా మంచి జరుగుతుంది అని చెప్పలేం, కానీ చెడు జరగదు.
ఓకే.
చెడు జరగదు, మంచి జరగకపోతే మనకేంటి లాభం? మంచి జరుగుతుంది అని ఎందుకు చెప్పము అంటే అమ్మా, అదేదైనా ఒక యోగ కాలం ఉన్నది అనుకుంటే దానికి ఏదైనా చిన్న ఆరాధన చేసుకోమంటే ఎవరు ముందుకు రారు. ఎవరింట్లో వాళ్ళు ఎక్కడికో రోడ్డు మీదకి కొండ మీదకి ఎక్కి కోతిని పట్టుకుని తెచ్చుకోకర్లేదమ్మా. ఎవరింట్లో వాళ్ళు చేసుకునేటువంటి చిన్న చిన్నవి కూడా చేసుకోవడానికి వాళ్ళు ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఆ ఇబ్బందులు పడ్డప్పుడు మనం మీకు మంచి జరుగుతుందని చెప్పలేం. ఎందుకంటే మనకు అంతా మంచి జరగాలి మనం ఎప్పుడు కోరుకోకూడదు. ఎందుకని మనకు అంతా మంచి జరగాలంటే మనం చేసిందంతా పుణ్యమై ఉండాలి. మనం ఎక్కడ ఎటువంటి పుణ్యాలు చేసిన దాఖలాలు పెద్దగా లేవు. కాబట్టి మనకు ఎంతైతే రావాల్సినటువంటి పుణ్యమైతే సంప్రాప్తం అవ్వాల్సింది ఉన్నదో అంతవరకు మనకు వస్తే చాలు భగవంతుడా అని దానికోసం మనం ఏం చేస్తే ఆ పుణ్యం మనం సంప్రాప్తించి మనం బాగుంటామనేటువంటి విషయం చూసుకోవాలి. ఇంతకు నేను చెప్పొచ్చేది ఏంటంటే ఇది సింహరాశి వారి గురించి అమ్మా. సింహరాశి వారు చేతులారా వారికి వచ్చేటువంటి ప్రతి ఒక్కదాన్ని వదులుకునేటువంటి స్థితి కనిపిస్తుంది.
అసందర్భ ప్రేలాపన అనేటువంటిది చేస్తూ అప్పటి వరకు నార్మల్గా సామాన్యంగా ఉన్న వాళ్ళు కూడా అహంకారం నెత్తికెక్కి బుద్ధి మందగించి నువ్వెవరు అని ఎదురుదారికి దిగేటువంటి స్థితి. కావాలని చేస్తున్నారంటే కాదు, కానీ వారి యొక్క ప్రభావం అనేటువంటిది ఇబ్బందికరంగానే ఉంటుంది. ఎందువల్లనంటే భరణి, పుబ్బ, పూర్వాషాఢ అనేటువంటిది మూడు శుక్ర మహర్దశలో జన్మిస్తారు. శుక్ర మహర్దశలో ఈ మూడు నక్షత్రాలను జన్మిస్తారు.
నక్షత్రాలు పుట్టిన
ఆ రోజు మనకు శుక్రవారమే వచ్చింది ఈ యొక్క పుబ్బ నక్షత్రం. ఈ రెండు కలయిక అనేటువంటిది కొంతమందికి ఒక రకమైన యోగం బాగుంటుంది అనుకుంటే, కొంతమందికి మాత్రం ప్లేట్లో అంటే విస్తరాకులో అన్నం పెట్టుకుంటారు, మొత్తం పంచపక్ష పరమాన్నాలు ఉంటాయి, కలుపుతారు. ఆ నోటి దగ్గరికి వచ్చే సమయానికి చెడగొట్టుకుంటారు. అంతకన్నా కర్మ ఏంటంటే ముద్ద నోట్లో పెట్టుకుంటారు, గొంతు దిక్కుండా చెడగొట్టుకుంటారు. ఇది
చేదాకా వచ్చి
నోటి దగ్గరికి వెళ్ళి గొంతు దిగదు. అటువంటి స్థితికి చేతులారా తెచ్చుకున్నటువంటి స్థితులు ఉన్నాయి. కాబట్టి ఒక్క సింహరాశి వారు ఒకరు పుబ్బ నక్షత్రం ప్రధానంగా, మఖ, పుబ్బ, ఉత్తరాపద మూడు, ఈ మూడు కూడా రాంగ్ టైంలోనే వచ్చినాయి. ఒకటి ముందు వెనక ఎలా రావాలో అలా రాకుండా ఎగ్గెత్తెగ్గెత్తులుగా వచ్చినవి. కనుక మఖ, పుబ్బ, ఉత్తర ఈ మూడు సింహరాశి. కనుక ఈ సింహరాశి వారు మాత్రం ఖచ్చితంగా ఎంత కష్టమైనప్పటికీ కూడా చిన్న విధానాన్ని అనుసరించగలిగితే చాలు. ఎలా అంటే అమ్మా చిన్న మాట చెప్తా, గుళ్ళోకి వెళ్ళి బయటకు వచ్చే టయానికి నీరు ఏమవుతుంది? తీర్థమవుతుంది. బూడిద భస్మమవుతుంది.
భస్మం,
అన్నం ప్రసాదమవుతుంది.
ప్రసాదం.
బియ్యం అక్షతలవుతున్నాయి. అంటే ప్రతి ఒక్కటి రూపుదాలుస్తుంది. కానీ ఒక్క మనిషి మాత్రమే ఎలా వెళ్తున్నాడో అలా బయటకు వస్తున్నాడు. తనలో ఎలాంటి మార్పుని తెచ్చుకోకుండా మనిషికి బయటకు వస్తున్నాడు. ఆ నాలుగు ఎలా అయితే కనుక రూపాంతరం చెందుతున్నాయో ఆ రకంగా కూడా నువ్వు కూడా రూపాంతరం చెందేటువంటి సమయం ఇది. నీకు ఏమాత్రం అవకాశం ఉన్నా మీ ఇంట్లోనే, బయటకు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇంట్లో శివలింగం ఏదైనా ఉందా? శివలింగం లేదండి. అమ్మవారు ఏదైనా ఉన్నారా? అమ్మవారు ఉందండి. శివలింగం కూడా ఉందండి. లేదు నేను గుళ్ళోకి వెళ్ళి కూడా నేను చేసుకోగలనండి అంటే, పాలు ఉంటాయి కదమ్మా, పొద్దున్నే పచ్చి పాలని బాగా మిక్సీ చేస్తే ఏమవుతుంది? విపరీతంగా
మిక్సీలో వేస్తే
మిక్సీ గ్రైండ్ చేస్తూ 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 చేస్తుంటే పాలల్లోంచి క్రీమ్ వస్తుంది వెన్నలాగా.
వెన్నలాగా.
ఆ క్రీమ్ తీసుకొని అందులో ఈ యొక్క కుంకుమ పువ్వు ఇలాచి కలిపి స్వామివారికి మొత్తం లేపనం, సుగంధ లేపనంలాగా ఆ శివలింగానికి గుళ్ళో ఉంటే గుళ్ళో, ఇంట్లో ఉంటే ఇంట్లో అంతా తీసుకువెళ్ళి చక్కగా అయ్యా నీకు నాకు ఫలానా కష్టమని చెప్పొద్దు, ఈరోజు నాకు సింహరాశి కాబట్టి ఈరోజు ఆ ఒక్క విధానంలో నడుస్తుంది కాబట్టి నాకు మంచి జరిగినా జరగకపోయినా ఈ రోజు నుంచి రాబోయేటువంటి 12-15 రోజులలో నాకు ప్రమాదం జరగవద్దు, మంచి జరగకపోతే నాకు నష్టమేం లేదు, ప్రమాదం జరగవద్దని నమస్కారం చేసుకొని అది ఇచ్చేసేసి స్వామివారికి లేపనం చేయమనండి. లేపనం చేసిన తర్వాత ఆ లేపనాన్ని కాస్త ప్రసాదంగా వెళ్ళి తీసుకొని ఇంటికి వచ్చిన తర్వాత ఓం రుద్రమన్యవే నమః, ఓం రుద్రమన్యవే నమః, ఓం రుద్రమన్యవే నమః ఈ నామాన్ని కనీసం 122 సార్లు అనుకుని నమస్కారం చేసుకొని భస్మాన్ని ధరించమనండి. చాలమ్మా, చిన్న రెమెడీ వాళ్ళు సెట్ అయిపోతారు మనుషులు.
అందరూ చేసుకోగలిగారండి, ముఖ్యంగా సింహరాశి వరకు ప్రతి వాళ్ళు చేసుకోవచ్చా?
ప్రతి మనిషి చేసుకోవచ్చు, దోషమేం లేదు. కానీ ప్రధానం మాత్రం సింహరాశి వారు. ప్రతి మనిషి చేసుకుంటే పుణ్యం, మీ పాపం అయితే రాదు.
ముఖ్యంగా
28 నక్షత్రాల వరకు చేసుకోవచ్చు, ఎలాంటి పాపము రాదు.
చేసుకోవచ్చు. ఓకే
కానీ ప్రధానంగా మాత్రం సింహరాశి వారు చేసుకోగలిగితే రానున్న 12 నుంచి 15 రోజుల్లో రాబోయే చిన్న చిన్న సమస్యల నుంచి వాళ్ళు పూర్తిగా వాళ్ళకి తెలియకుండానే అలా గట్టెక్కి ఆ నదీ ప్రవాహంలో వాళ్ళ కాళ్ళు మునక్కుండా చేతులు మునక్కుండా గట్టెక్కి సేఫ్గా ఉంటారమ్మా.
ఓకే, మంచి రెమెడీ చెప్పారు గురుగారు.
అది.
అలాగే శుక్రవారం పుబ్బ నక్షత్రం వస్తే ఎలాంటి ఫలితం ఉంటుందో కూడా చెప్పారు. అలాగే సింహరాశి వారికి అందరికీ కలిపి ఒక రెమెడీ కూడా చెప్పారు. నమస్తే గురుగారు.